ప.గో.జిల్లా ఆచంట మండలం వంకతాళ్ళ చెరువు గ్రామ పరిధిలో వరి పొలాల ఆయకట్టుకు సంబంధించిన దేవకాలువ ఆనుకొని ఉన్న వరి పొలాలకు నీరు అందక వేసిన ఆకుమడుగులు ఎండిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇప్పటికే 25 రోజుల కిందటే ఆకుమడులు వేసి పంట పొలాల పనులు మొదలు పెట్టాలని, నీరు లేక చాలా ఆలస్యమైందని, వచ్చే ఆగస్టులో అధిక వర్షాలకు వరి నాట్లు వేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆకుమళ్లకు మోటార్ల సహాయంతో తోడిన ఫలితం లేదని, వెంటనే మా పొలాల ఆయకట్టుకు నీరు విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని, అధికారులను వేడుకున్న ఫలితం లేదంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు. అసలు రైతులకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానిపై రైతులను అడిగి తెలుసుకునే కార్యక్రమం మన S6 TV ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా నుండి మరింత సమాచారాన్ని మన శ్రీనివాస్ ద్వారా తెలుసుకునే కార్యక్రమం చేద్దాం.
ప్రస్తుతం మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలానికి సంబంధించి ఈ ఏదైతే వరి రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నాం, నీరు ఎద్దడి వచ్చి ఇంతవరకు కాలువలన్నీ పంట కాలువలు తవ్వినప్పటికీ కూడా మా ఆయకట్టు ఉన్న ఏదైతే 150 ఎకరం 110 ఎకరం సుమారు ఎటువంటి నీరు అందక ఆకుమళ్ళు కూడా ఎండిపోయి ఇంకా ఊడుపులు కూడా లేట్ అయిపోతూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి రైతాంగం అంతా గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వంకటాల చెరువులో నెలకొంది. ఇక్కడ రైతుల ఆవేదన కూడా తెలుసుకుందాం, వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళ మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద, మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇంతవరకు వరి పంటలో వరి నాటు లేకుండా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ఇప్పటికే ఆ మీడియాని ఆశ్రయించడం జరిగింది. కానీ ఏంటి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
మాది ఆచంట శివారు వంకతాళ్ళ చెరువు గ్రామం అండి. ఆ గ్రామంలో మాకు ఆకుమళ్ళు చిన్న రైతులు ఆకుమళ్ళు వేసుకుందామంటే నీళ్ళు లేదండి. కాలువ చూస్తే వదులుతలేదండి పెద్దగా. మాకు ఏం చేయాలో వయలేక మళ్ళా మా ఓడిపోతూ ఉన్నామండి. మా బాధలు కొంచెం దయచేసి మాకు సరే ఏం చేస్తారో కదా మీకు నీళ్ళు సమాధానంగా మేము కోరుకుంటూ మీకు తెలియజేస్తున్నామండి. మా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక ఇంకెప్పుడండి మాకు మళ్ళీ వరదలు వచ్చేమో మునిగిపోతున్నాయండి. ఈ బాధలతో పడి ఉన్నాం. మాకు దయచేసి కలెక్టర్ బాబు గారు ఏమైనా ఎత్తి చేయించి ఏర్పాటు చేయమని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
అంటే ప్రస్తుతం అంటే 15 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం చేయకపోయినా ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అంటే కాలువలు తవ్వడం కానీ చెత్త చెదారం తీయడం అంటే అనేక కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వంలో చేశారు. అయినప్పటికీ కూడా మీకు ఎందుకు ఈ నీటి ఎద్దడి జరిగిందంటారు?
మాకు సరేనండి, బాధ బంధులతో ఉన్నామండి. అసలు నీళ్ళే లేవండి, ఏం చేయమండి? నీళ్ళంటే మళ్ళీ ఉన్నాయి, ఆ పనులు ఎండిపోతున్నాయండి.
ఆకుమళ్ళు ఎండిపోతున్నాయండి, అసలు నీళ్ళు అనేది వస్తలేదు.
నీళ్ళు లేక మళ్ళీ మళ్ళీ పొయ్యాలి పోద్దామన్నా నీళ్ళు లేవు, కాలువలు రావట్లేదు. ఇలాంటి మళ్ళా మళ్ళీ మావడుతూ మేము మళ్ళీ ఏం చేయాలి? కోసి దెబ్బతినాలా, పొయ్యికి దెబ్బతినాలా? దయచేసి మీరు ఏదైనా ఏర్పాటు చేయకపోతే మేము నిలవడానికి లేనంటే బాధలతో బాగున్నామండి ఇక్కడ. దీన్ని బట్టి మీరు ఏం చేసినా ఎలా చేసినా మాకు ఈ నీళ్ళ బాధతో మేము మళ్ళా మళ్ళా మావుడుతూ ఉన్నామండి. ఇదండి బాధలు.
సార్ చెప్పండి, అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటికే ఏదైతే ఆకుమళ్ళు ఎండిపోవడం ప్లస్ ఏమో ఊడుపులు కూడా లేట్ అయిపోవడం, అంటే అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో చేయని ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికే పంట కాలువలన్నీ తవ్వి తూట్లన్నీ కూడా తీసిన పరిస్థితి అయితే చూస్తున్నాం. కానీ ఎందుకు మీ ఆయకట్టుకు ఎందుకు నీరు అందట్లేదు, ఎందుకు మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు నష్టపోతున్నారు అంటారు?
అన్ని కాలువలకే నీళ్ళు అందుతున్నాయండి.
మీరు వదిలేయండి.
అన్ని కాలువలకి నీళ్ళు అందుతున్నాయి కానీ దేవకాలకి ఈ ఏరియాకి నీళ్ళు రావట్లేదండి. కాలువ తవ్వటం వల్ల మొత్తం కాలువ కిందకి వెళ్ళిపోతుంది కానీ మాకు నీళ్ళు ఎక్కట్లేదండి. మా ఆకుమళ్ళు వేసి 20 రోజులు అయింది ఇప్పటికి. ఇప్పుడు కూడా నీళ్ళు ఆకుమళ్ళు కూడా నీళ్ళు పడలేదు. నీళ్ళు అలాగే తోడుకొని బోరింగ్ గట్టి తోడుకొని పాయింట్ గట్టి తోడుకొని అలాగే వేసుకున్నాం. ఇప్పుడు కానీ ఇప్పుడు దమ్ము చేసుకోవడానికి ఇంతవరకు నీళ్ళు లేవండి. 20 రోజులు అయిపోయింది.
ఎండిపోతుందండి ఆకు.
అంటే ఇప్పుడు అంటే తక్షణ కర్తవ్యం ఏం చేయమంటారు? అంటే ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
నీళ్ళు తక్షణం నీళ్ళు వదలాలని కోరుకుంటున్నామండి ఎక్కువ శాతం. ఇక్కడ మాకు నీళ్ళు కావాలి.
అంటే మీ ఎంత ఉంటుంది మీ వంకటాల చెరువు ఆయకట్టు ఎంత ఉంటుంది ఈ దేవకాలం ఆనుకుని అంటారు?
100 ఎకరం 125 ఎకరం వరకు ఉంటుందండి మొత్తం ఈ ఏరియా
మొత్తం అండి. కానీ మొత్తానికి ఎండిపోయింది అంటారా? మొత్తం ఏరియా
మొత్తం ఎండిపోయిందండి.
మొత్తం ఎండిపోయిందండి.
మొత్తం ఎక్కడా లేవండి నీళ్ళు. కౌలు రైతు
ఇంకా ఈ చుట్టుపక్కల ఏం లేదండి అసలు.
మొత్తం.
వరకు నీరు అందలేదు, ఏంటి ప్రాబ్లం అంటావు దీనికి సంబంధించి?
మాది ఆచంట శివారు వంకతాజీరు గ్రామం అండి. అయితే మాది 125 ఎకరాలు సుమారు పైన ఉంటుందండి. అసలు వాటర్ పడట్లేదు. నాకుముళ్ళు పంపు సెట్ల ద్వారా నీళ్ళు తోడుకుని ఆకుముళ్ళు అయితే వేసామండి. కాలువలు తవ్వారండి మొన్నటిదాకానే. కాలువలు తవ్వినా కానీ ప్రయోజనం లేదండి. వర్షం వాటర్ అయితే ఏమి నిలబడలేదు, వర్షాలు ఏమీ రాలేదండి. అయితే ఇప్పుడు లేట్ అయిపోయిందండి. మళ్ళీ ఆగస్టు నెలలో కాలువలు వచ్చి మళ్ళీ వర్షాలు అంటేనేమో వర్షాలు వచ్చేస్తాయని మళ్ళీ మునిగిపోతాయండి చేలు. ఇప్పుడు వెంటనే మనకు తగిన చర్యలు తీసుకుని మా కాలువలు వదిలితే మాకు ఆకుముళ్ళకి అన్నిటికీ సేఫ్టీ ఉంటుందండి. ఇప్పుడు ఆకుముళ్ళు ఎండిపోయి నెర్రలు కొట్టేసినాయండి. మళ్ళీ ఆకుముళ్ళు వేసి ఉడుపులు ఉడిసి మళ్ళీ ఏం చేయాలంటే వ్యవసాయానికి లేట్ అయిపోతుందండి.
అంటే ఇప్పటికే మీరు ఈ టైం కల్లా ఊడుపులు ఊడ్చేసేవారా, జరిగిపోయా ఈ పని?
ఈ టయానికి ఉడుపులన్నీ అయిపోయి చేలుకు మందులు కూడా వేసుకుని ఎరువులన్నీ అందించేసేవాళ్ళమండి. ఆల్రెడీ ఒక ఇంచుమించు ఒక 25 రోజుల పైన లేట్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా కాలువలు రాకపోతే ఆకుముళ్ళన్నీ నాశనం అయిపోతున్నాయండి. వర్షాలు అయితే ఇప్పుడప్పుడు పడేలే లేవండి. కరెక్ట్గా మేము ఉడుపులు ఉడిచే టయానికి వర్షాలు వచ్చి మళ్ళీ మునిగిపోతున్నాయండి. మళ్ళీ అలా అలా లేట్ అయిపోయి డిసెంబర్ దాకా కోతలు డిసెంబర్ అలా లేట్ అయిపోతుందండి. అప్పుడు వరదలు వచ్చి పంట అంతా నాశనం అయిపోతుందండి. కాబట్టి కలెక్టర్ గారు వీళ్ళందరూ తగిన చర్యలు తీసుకుని మాకు వెంటనే న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను.
అంటే చిన్న ఇప్పటికే కూటమి ప్రభుత్వం కాలువలన్నీ కూడా పంట కాలువలు తవ్వి ఏదైతే బోధిలో ఉన్న చెత్త తూటు అన్నీ కూడా తీయడం జరిగింది. కానీ మీ ఊరికి మీ ఏదైతే మీ ఆయ కట్టుకున్న కాలువలో ఎందుకు నీరు అందట్లేదు, ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందంటారు?
మాకైతే కాలువ అయితే చాలా లోతు తవ్వారండి. కాలువ వదిలినా కానీ ఫుల్గా రావట్లేదండి. కాలువ వదులుతున్నారు అంతే, మామూలుగా సమానంగా వెళ్ళిపోతుంది. మా కాలువ ఫుల్గా వదిలితే తప్ప మాకు చేలుకి ఇంచుమించు ఇలా 125 ఎకరాలు 200 ఎకరాల దాకా ఉందండి మొత్తం. అది ఎక్కడ కూడా బీడు పడిపోయిందండి, ఎక్కడ దుక్కుదం లేదండి. అసలు మొత్తం చేలన్నీ అలా ఉండిపోయినాయండి. ఆకుముళ్ళన్నీ నాశనం అయిపోయి చూస్తున్నాయండి అలాగా. అదండి.
అంటే లాస్ట్గా చివరిగా అంటే ఈ గవర్నమెంట్ని ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకైతే వెంటనే కాలువలు వదిలి మా రైతాంగాన్ని పాడైపోకుండా కాపాడాలని కలెక్టర్ గారిని వీళ్ళందరినీ కోరుకు. ఆల్రెడీ డీసీ గారి దగ్గర వీళ్ళందరి దగ్గరికి వెళ్ళామండి, ఎవరు చర్యలు తీసుకోలేదండి. కాబట్టి వెంటనే కలెక్టర్ గారికి విన్నపం తెలియజేయాలనుకుంటున్నాం. మీరు తగిన చర్యలు తీసుకుంటే మా రైతాంగం అనేది ముందుకు వెళ్తుందండి. లేదంటే మా రైతులందరూ నష్టపోతారండి. అదండి.
ఏదైనప్పటికైనా ఇప్పటికే కూడా ఎన్నో అధికారులందరికీ కూడా మొరపెట్టుకున్నాం. కానీ ఇంతవరకు కూడా నీళ్ళందక 25 రోజులు లేట్ అయిపోయింది. వేసిన ఆకుమళ్ళన్నీ కూడా నెర్ర తీసి చనిపోయే పరిస్థితి వచ్చింది. కానీ వెంటనే మా ఏదైతే మా ఆయకట్టు దేవకాలువకి వెంటనే నీరు అందించి మా రైతులందరినీ ఆదుకోవాలి. వెంటనే ఈ పంట పొలాలని ఊడ్చుకునే వరకు ఊడ్చుకుంటానికి సహకరించాలి. నెక్స్ట్ ఆగస్టు నెలలో వర్షాలు విపరీతంగా పడితే మళ్ళీ వరదలు వచ్చి మునిగిపోతాయి. కాబట్టి ఇప్పటికే 25 రోజులు లేటుగా ఊడ్చి మళ్ళీ లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఊడ్చినా కూడా ఎకరానికి ఇంచుమించుగా 30-40 వేలు లాస్ అయిపోతున్నాం. కనుక సకాలంలో మాకు నీరు అందించి మమ్మల్ని రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఏదైతే ఈ రైతాంగం అంతా కూడా వేడుకుంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో శ్రీనివాస్, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వంకటాల చెరువు నుండి.